అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు శారీ ఫాల్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము జిగ్జాగ్ చేయాలంటే జిగ్జాగ్ పాదం అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ వచ్చేసి జిగ్జాగ్ పాదము ఇదండి. ఫాల్స్ అయితే చూడండి అస్సలు మ్యాచ్ కాలేదు. ఇంకా కస్టమర్ అయితే తెచ్చిచ్చారు కాబట్టి మనం వేసేయాల్సిందేనండి, ఏం చేసేదానికి లేదు. ఈ పాదం అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఇక్కడైతే నేను జిగ్జాగ్ అయితే చేయలేదండి, ఓన్లీ మామూలు కుట్టే కుడుతున్నాను. ఇంకా మామూలు కుట్టుకైనా సరే ఈ పాదం అనేది పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాదం అయితే సెట్ చేస్తున్నానండి. పా శారీ పీకో ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశానండి, చూడండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, మనము స్టార్టింగ్ కట్టు చెరుగు నుంచి స్టార్టింగ్ నుంచి ఒక పది ఇంచుల గ్యాప్ వదులుకొని ఇంకా ఇక్కడ నుంచి మనము ఫాల్స్ అయితే స్టిచ్ చేయాలండి. ఫాల్స్కి వచ్చేసి చూడండి, మనము ఫస్ట్ ఫాల్స్ నీళ్ళలో వేసి ఆ తర్వాత ఆరిన తర్వాత మట్ మనం నీటుగా మడత వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం ఫాల్స్కు రెండు వైపులా ఒక్కొక్క ఫాల్స్కి అయితే రెండు వైపులా కుట్టి ఇస్తారండి. ఒక్కొక్క ఫాల్స్కి వచ్చేసి ఈ విధంగా కూర అనేది వస్తుందండి. ఈ కూర వచ్చినది మనము శారీ కూరకు అటాచ్ అయ్యే విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేయాలండి. క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడ కొద్దిగా రఫ్ చేసేయండి. కావాలంటే మనం లాస్ట్ నగుని రఫ్ చేయొచ్చండి. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. నిదానంగా మనం క్లాత్ అనేది ఇగ్గకోకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది, మీరు చూస్తూ ఉండండి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూడండి, ఎంత నీట్గా మనము వారకు స్టిచ్ పడే విధంగా కుట్టుకుంటూ రావాలండి. వారకు కుట్టు వచ్చే విధంగా కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా మనము కుట్టుకున్నామంటే అస్సలు మనకు ఎక్కడే కానీ ముడత రాదండి. ఈ విధంగా ఫాల్స్ మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. వా ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వరకు మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇటు సైడ్ కొని మనము ఫాల్స్ను ఒక హాఫ్ ఇంచు మైన లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసేయాలండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, సూది అనేది కిందికి పెట్టుకోవాలండి. సూది కిందికి దింపి ఇప్పుడు చూడండి, మనము శారీ అనేది చూడండి ఇటు సైడుకు తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత శారీ అనేది మనకు ఇక్కడ స్ట్రైట్గా రావాలండి. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా వచ్చే విధంగా చూసుకోవాలండి. ఇక్కడ స్ట్రైట్గా వస్తేనే మనకు ఫాల్స్ అనేది అస్సలు ముడత రాకోకుండా నీట్గా వస్తుందండి. ఆ తర్వాత చూడండి, ఫాల్స్ని ఇలా స్ట్రైట్గా వచ్చే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా మనము స్కేల్ మాదిరి వచ్చే విధంగా చూసుకొని స్టిచ్ చేస్తే చేసామంటే ఇంకా అస్సలు మనకు కంప్లీట్ గుని రాదండి. ఫాల్స్ ఏంది ఇలా వచ్చిందని. ఇక్కడ గుని మనము సూది కిందికి దింపుకోవాలండి. ఈ మూల దగ్గర సూది కిందికి దింపి ఇప్పుడు పాదాన్ని పైకి ఎత్తి ఈ శారీ కింద ఉన్న శారీ మొత్తాన్ని ఇలా మిషన్ లోపల నుంచి మనము బయటకైతే తీసుకోవాలండి. ఈ విధంగా బయటికి తీసుకొని ఇంకా ఇక్కడ నీట్గా సర్దుకోవాలండి.
ఇలా సర్దుకున్నప్పుడు కూడా మనము శారీని అనేది ఇగ్గకోకుండా పెట్టుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ స్ట్రైట్గా వస్తేనే మనకు ఇంకా ముడత అనేది రాదండి. చూసారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఈ విధంగా స్ట్రైట్గా వచ్చే విధంగా చూసుకోవాలండి. మనకు లేదంటే చూడండి కొన్నిసార్లు శారీ అనేది ఇలా క్రాసుగా వస్తుందండి. చూపిస్తాను చూడండి. ఇలా క్రాసుగా వచ్చిందంటే ఇంకా మనకు ఫాల్స్ అనేది నీట్ ఫినిషింగ్ రాదండి. ఇలా క్రాసుగా అలా ఇలా వస్తే మనకు ఫాల్స్ అనేది నీట్గా రాదండి. అలా వచ్చినప్పుడు మీరు మళ్ళా ఒకసారి చూసుకొని స్టిచ్ చేయండి. ఈ విధంగా స్ట్రైట్గా రావాలా చూడండి. ఇలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇలా మనం కుట్టుకుంటూ పోవడమేనండి. ఇంకా శారీని జరుపుకోవాలి కానీ ఇగ్గకూడదండి. ఇగ్గకోకుండా మనం ఊరికే చేతితో జరుపుకుంటూ చూడండి నేను ఏ విధంగా ఫాల్స్ మీద ఒక చెయ్యి, శారీ మీద ఒక చెయ్యి అయితే పెట్టాను చూడండి. ఈ విధంగా శారీని జరుపుకుంటూ ఇలా సర్దుకుంటూ మనము స్టిచ్ చేసామంటే ఇంకా మనకు ఎక్కడే కానీ ముడత అనేది రాదండి. ఈ విధంగా మీరు శారీస్ ఫాల్సులు స్టిచ్ చేసుకున్నా మనము ఇంట్లో ఉండి డైలీ ఒక మూడు వందల నుంచి ఐదు వందల వరకు సంపాదించుకోవచ్చండి. ఎంత లేదన్నా మనము కనీసం ఒక వంద రూపాయలైనా మన ఖర్చులకు మనమైతే సంపాదించుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మనము శారీ అనేది స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత ఈ మూల దగ్గర సూది కిందికి దింపి ఇంకా మనము ఇటు సైడుకు తిప్పుకోవాలా చూడండి. ఈ విధంగా తిప్పుకొని ఇంకా మళ్ళా మనము ఇటువైపుకుని స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఇక్కడ రఫ్ చేసేయండి. చూసారు కదా ఎంత నీట్గా మనకు శారీ ఫాల్స్ వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. అస్సలు ఎక్కడే కానీ ముడత అనేది రాలేదు చూడండి. ఒక్క అసలు మీకు ముడత అనేది కనిపించదండి. ఇంకా చూడండి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి శారీ ఫాల్స్ అయితే. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చిందో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఈ శారీ అయితే చూడండి ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ విధంగా మనము ఇంట్లో ఉండి మన దగ్గర ఒక మిషన్ ఉంటే చాలండి, ఫాల్స్లు మనం కుట్టుకున్నా మనకు ఇంట్లో ఉండి ఎక్కడికి వెళ్ళనవసరం లేదండి. ఇంట్లో ఉండి మనము మనీ అనేది సంపాదించుకోవచ్చండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి.